మన విశ్వంలో ఒక అద్భుతమైన నియమముంది. అది మన ఆలోచనలకే అందనిది. అదేంటంటే విశ్వపు గరిష్ట వేగ పరిమితి. అసలీ కాస్మిక్ స్పీడ్ లిమిట్ కథేంటో ఈరోజు చూద్దాం. సరే, ఇప్పుడు విషయం ఆలోచిద్దాం. మామూలుగా మన జీవితంలో వేగాల్ని కలపటం చాలా సింపుల్. ఇప్పుడు గంటకు పది మైళ్ల వేగంతో వెళ్తున్న స్కేట్బోర్డ్ మీద నుండి ఓ ఐదు మైళ్ల వేగంతో బంతిని విసిరారనుకోండి. మొత్తం వేగమెంత? పదిహేను మైళ్లు. కరెక్టే గదా? కానీ కాంతి దగ్గరకొచ్చేసరికి లెక్కలన్నీ మారిపోతాయి. కాంతి వేగంలో సగం వేగంతో వెళ్తున్న spaceship నుంచి ఫ్లాష్‌లైట్ వేస్తే ఆ కాంతి వేగం ఎంత ఉండాలి? కాని విచిత్రంగా అది కాంతి వేగంతోనే వెళ్తుంది. అదేంటి? ఎలా సాధ్యం? అసలు ప్రశ్న ఇక్కడే మొదలవుతుంది. ఎవరు చూసినా ఎంత స్పీడుగా వెళ్తున్నా కాంతివేగం మాత్రం ఎందుకు ఎప్పుడూ ఒకేలా ఉంటుంది? ఈ ఒక్క ప్రశ్నే శతాబ్దాలుగా ఎందరో శాస్త్రవేత్తల్ని ఆలోచనలో పడేసింది. సరే, ఇప్పుడు ఆ రహస్యమేంటో తెలుసుకుందాం. మరి ఈ పెద్ద విశ్వ పజిల్ని సాల్వ్ చేయడానికి ఆల్బర్ట్ ఐన్‌స్టీన్ మనకు రెండు ముఖ్యమైన ఆధారాలిచ్చారు. ఆ రెండింటితోనే ఆయన తన మొత్తం సిద్ధాంతాన్ని కట్టారు. ఐన్‌స్టీన్ చెప్పిన ఆ రెండు విప్లవాత్మకమైన నియమాలు ఏంటంటే, మొదటిది, మీరెక్కడున్నా ఎంత స్థిరమైన వేగంతో వెళ్తున్నా ఫిజిక్స్ రూల్స్ మాత్రం మారవు, అన్నీ ఒకేలా పనిచేస్తాయి. ఇక రెండోది, ఇక్కడే అసలు ట్విస్టుంది. మీ స్పీడ్ ఎంతైనా సరే కాంతి వేగం మాత్రం ఎప్పుడూ ఎప్పటికీ ఒకేలా ఉంటుంది, మారదు. ఇప్పుడు ఆలోచించండి, కాంతి వేగం ఎప్పటికీ మారకూడదు అంటే మరి ఇంకేదో మారాలి కదా. ఐన్‌స్టీన్ సరిగ్గా ఇదే పాయింట్ పట్టుకున్నారు. ఆయనేమన్నారంటే, మారేది కాలం, ప్రదేశం. అవును, టైమ్ అండ్ స్పేస్. సైన్స్ చరిత్రలోనే ఇదొక పెద్ద టర్నింగ్ పాయింట్. ఐన్‌స్టీన్ చెప్పిన రూల్స్ వల్ల వచ్చే ఫలితాలు చాలా విచిత్రంగా ఉంటాయి. అసలు మనం చాలా స్పీడ్గా వెళ్తున్నప్పుడు మన రియాలిటీ ఎలా మారిపోతుందో, టైం ఎలా సాగుతుందో ఇప్పుడు చూద్దాం. టైం ఎలా మారుతుందో అర్థం చేసుకోవడానికి ఐన్‌స్టీన్ ఒక సింపుల్ కానీ చాలా పవర్ఫుల్ ఐడియా వాడారు. అదే లైట్ క్లాక్, అంటే ఒక కాంతి గడియారం. ఊహించుకోండి, రెండు అద్దాల మధ్య ఒక లైట్ బీమ్ పైకి కిందకి వెళ్తోంది. ప్రతి ఒక్క బౌన్స్ ఒక టిక్ లాంటిదనమాట. సరే, ఇప్పుడు ఈ లైట్ క్లాక్ని ఓ స్పేస్ షిప్లో పెట్టామనుకుందాం. ఆ షిప్లో ప్రయాణిస్తున్న వాళ్లకు ఏమనిపిస్తుంది? ఆ లైట్ బీమ్ చక్కగా పైకి వెళ్ళి కిందకు వస్తుంది. వాళ్లకు టైం నార్మల్గానే నడుస్తున్నట్టు ఉంటుంది. టిక్ టాక్. కానీ అదే గడియారాన్ని మనం బయటి నుంచి, అంటే భూమి మీద నుంచి చూస్తే ఎలా ఉంటుంది? ఆ spaceship ముందుకు వెళ్తోంది కదా, కాబట్టి ఆ లైట్ బీమ్ ఒక డయాగనల్ పాత్లో, అంటే చాలా ఎక్కువ దూరం ప్రయాణించాల్సి వస్తుంది. ఇక్కడే అసలు పాయింట్ ఉంది. రూల్ ప్రకారం కాంతివేగం ఎప్పుడూ ఒకటే, కాని బయటినుంచి చూసేవాళ్లకి లైట్ ఎక్కువ దూరం ప్రయాణిస్తోంది.
ఇది ఎలా సాధ్యం? ఒకే ఒక్క మార్గముంది. బయటివాళ్ల దృష్టిలో ఆ spaceship లో టైం స్లోగా నడవాలి. అవును, మీరు విన్నది నిజమే, కాలమే సాగుతోంది. ఈ విచిత్రమైన ఎఫెక్ట్నే సైన్స్లో టైమ్ డైలేషన్ లేదా కాలవ్యాకోచమంటారు. ఇదేదో ఊహ కాదు, నిజంగా జరుగుతుంది. భూమి చుట్టూ తిరిగే శాటిలైట్స్లోని అటామిక్ క్లాక్స్తో దీన్ని ప్రూవ్ కూడా చేశారు. టైం మాత్రమే కాదు, స్పేస్ కూడా. దీన్నే లెంత్ కాంట్రాక్షన్ అంటారు. అంటే లైట్ స్పీడ్కి దగ్గరగా వెళుతున్న ఏదైనా వస్తువు బయటి నుంచి చూసేవాళ్లకు దాని పొడవు తగ్గినట్టు, కుదించుకుపోయినట్టు కనిపిస్తుంది. అవును, స్పేస్ కూడా సంకోచిస్తుంది. ఈ టైం సాగడం, స్పేస్ కుదించుకోవడం, ఈ ఐడియాల నుంచే సైన్స్ చరిత్రలోనే అత్యంత ఫేమస్ ఈక్వేషన్ పుట్టింది. అదే E equals to M C square. ఇది పదార్థంలో దాగున్న ఎనర్జీని ఎలా బయటకు తీసుకురావచ్చో చెప్పింది. E equals M C squared. కేవలం కొన్ని అక్షరాలు, కానీ ఇవి మన విశ్వాన్ని చూసే పద్ధతినే మార్చేశాయి. మరి దీని అర్థమేంటి? చాలా సింపుల్. ఈ అంటే ఎనర్జీ, ఎం అంటే మాస్ అంటే ద్రవ్యరాశి, ఇక సి అంటే కాంతివేగం. దీని అర్థం మాస్, ఎనర్జీ వేర్వేరు కాదు, అవి ఒకే కాయిన్కి రెండు వైపులు. మాస్ అనేది ఒక చోట పేరుకుపోయిన ఎనర్జీ అన్నమాట. ఈ చిన్న ఈక్వేషన్ ప్రభావం ఎంత పెద్దదో చూడండి. ఆకాశంలో నక్షత్రాలు ఎందుకు మెరుస్తున్నాయో చెప్పేదిదే. మన సూర్యుడు మనకు వేడిని, వెలుతురుని ఎలా ఇస్తున్నాడో చెప్పేది కూడా ఇదే. చివరికి న్యూక్లియర్ ఎనర్జీ వెనుక ఉన్న పవర్కే కారణం కూడా ఇదే. మ్యాటర్ అంటేనే ఎనర్జీ. సరే, ఇవన్నీ కలిపి చూస్తే మన విశ్వం గురించి మనకేం తెలిసింది? మన రియాలిటీ గురించిన మన ఆలోచనే మొత్తం మారిపోయింది. ఐన్‌స్టీన్ సిద్ధాంతం చెప్పే చివరి అతిపెద్ద విషయం ఇదే. టైం, స్పేస్ అనేవి వేర్వేరు కాదు, అవి రెండు కలిసిపోయుంటాయి. దాన్ని స్పేస్ టైం అంటారు. ఇదొక నాలుగు డైమెన్షన్ల ఫ్యాబ్రిక్ లాంటిది. మనం ఈ విశ్వంలో కదులుతున్నప్పుడు ఈ స్పేస్ టైంనే వంచుతాం, సాగదీస్తాం. సో మనం మొదలుపెట్టిన చోటికే వచ్చాం. ఈ విశ్వంలో ఒక ఫైనల్ స్పీడ్ లిమిట్ ఉంది. అది సెకనుకు దాదాపు మూడు లక్షల కిలోమీటర్లు. దీన్ని ఎవ్వరూ, ఏ వస్తువు దాటలేదు. ఇది యూనివర్స్ యొక్క అల్టిమేట్ రూల్. మరి ఈ స్పీడ్ లిమిట్ను ఎందుకు బ్రేక్ చేయలేం? ఎందుకంటే ఒక వస్తువు వేగం పెరిగే కొద్దీ దాని మాస్ కూడా పెరుగుతుంది. లైట్ స్పీడ్కి చేరాలంటే దానికి ఇన్ఫినిట్ ఎనర్జీ అంటే అనంతమైన శక్తి కావాలి. అది అసాధ్యం. అందుకే మాస్ ఉన్న ఏ వస్తువు ఆ స్పీడ్ని అందుకోలేదు. చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. రియాలిటీ అనేది చూసేవాళ్ల మీద ఆధారపడి ఉంటే, అంటే ఒకరికి గడిచే టైము ఇంకొకరికి గడిచే టైం వేర్వేరుగా ఉంటే, అప్పుడు అసలు నిజమంటే ఏంటి? ఈ ప్రశ్నతో ఈ రోజుకి ముగిద్దాం. ఆలోచించండి.